Hello YouTubers, please like and subscribe my channel. ఈ వీడియోలో ఇవి ఏంటి అనుకుంటున్నారా? వడియాలండి. సమ్మర్ వచ్చేసింది కదా. సమ్మర్ పిల్లలకేమో హాలిడేస్, పెద్దవాళ్ళకి అమ్మమ్మలకి నానమ్మలకి అమ్మలకేమో బిజీ డేస్. ఎందుకంటారా? ఈ వడియాలతో పచ్చళ్ళతో సరిపోతుంది. ఈ సమ్మర్లో వడియాల డ్యూటీ మొత్తం అమ్మది అత్తమ్మ గారిది. ఎందుకంటారా? వాళ్ళ మనవాళ్ళ కోసం రకరకాల వడియాలు పెట్టడం వాళ్ళకి ఇష్టం. సరే అమ్మ యూట్యూబ్లో చూసి వాళ్ళ మనవాళ్ళ కోసం అంటే నా పిల్లల కోసం కొత్త వడియాలు ట్రై చేసింది. కార్న్ఫ్లోర్ వడియాలు మీకు చూపిస్తాను. ఈ వడియాలు ఏమో అత్తమ్మ గారు పంపించారు. మేము మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటాం ఈ వడియాలు. ఇవి నల్లేరు వడియాలు, ఇవి గుమ్మడి వడియాలు, ఇవి మినప్పప్పు పట్టుతో తీసిన వడియాలు, ఇవి మినప్పప్పు వడియాలు, అండ్ ఇవేమో చల్లలో మిరపకాయలు. ఇవి మీకు తెల్ తెలుసో తెలియదో కమెంట్ చేయండి. ఇవి కార్న్ఫ్లోర్ వడియాలండి. ఈ కార్న్ఫ్లోర్ వడియాలు వన్ గ్లాస్ కార్న్ఫ్లోర్కి సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ కలిపి మిక్స్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకుని ఉడికించుకోవాలండి. లో తగినంత సాల్ట్, కొంతమంది పచ్చిమిర్చి, కొంతమంది నువ్వులు వేసుకుని కూడా చేసుకుంటున్నారు. ఇది మేము యూట్యూబ్లో చూసి చేసిందేనండి. మేము కొంచెం కలర్స్ ట్రై చేసాం. బీట్రూట్ వేసాము, ఎల్లో కలర్ కోసం పసుపు వేసాము, ఆరెంజ్ కలర్ కోసం క్యారెట్ వేసాము, కలర్ కోసం ఏమో పాలకూర వేసామండి.
చాలు చాలు చాలు, ఆపు ఆపు ఆపు. అలా ఉండు, అలా పట్టు.
ఇదిగోండి ఈ మధ్యలో ఇవేమో వరిపిండి వరిపిండి ఉక్కబెట్టి జంతికల వడియాల్లాగా వేసామండి.
మళ్ళీ ఇక్కడ పెట్టు. పడిపోతున్నానా?
ఇదిగో మేము వేస్తుంటే మా పిల్లలు వచ్చి నేను వేస్తాను నేను వేస్తాను అన్నారు.
చాలు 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 చాలు.
ఆ జంతికల్లో తెలుసు కదండి, రకరకాల షేపులతో మేము ట్రై చేసాం. పెద్దగా చిన్నగా రకరకాలుగా ట్రై చేసాము. పిల్లల కోసం రకరకాల వైట్ ఫుడ్ కలర్స్ వాడకుండా ఇంట్లోనే బీట్రూట్ ఉపయోగించి పింక్ కలర్, క్యారెట్ ఉపయోగించి ఆరెంజ్ కలర్, పాలకూర ఉపయోగించి గ్రీన్ కలర్ వేసి రకరకాల వడియాలు పెట్టామండి. ఇవి ఇంట్లోనే ఇలాగే లోపలే పెట్టేసుకోవచ్చండి. ఫ్యాన్ కింద పెట్టుకున్న తర్వాత ఒకరోజు ఎండలో పెట్టుకొని మార్నింగ్ టు ఈవినింగ్, ఈవినింగ్ ఇలాగా నీళ్ళు చల్లుకొని వడియాలు ఒలిచేసుకోవడమేనండి. చాలా ఈజీగా ఉన్నాయి. మేము ఇది యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాం. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలకైతే చాలా నచ్చాయి. ఇలా కలర్గా వేసుకోవడం వల్ల వాళ్ళు ఇంకా ఇంట్రెస్టింగ్గా తింటున్నారు. తర్వాత ఇలా ఒలిచేసుకుని వడియాలు అన్ని కలర్స్ ఏ రోజుకి ఆ రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ పెట్టామండి. ఇలా ఒలిచేసుకుని ఒక రోజు అంతా అలా పళ్ళెంలో పోసుకొని ఎండలో పెట్టి తర్వాత ఇలా రెడీ చేసుకున్నామండి. ఇగో చూడండి, ఇవి ఇవి బీట్రూట్ వడియాలు, పక్కవి ఎల్లో కలర్ పసుపు వేసామండి. అవేమో క్యారెట్ వేసామండి. వైట్ వడియాలు, అవి గ్రీన్ ఫుల్ కలర్ రాలేదు పాలకూర. ఇవేమో వరిపిండి వడియాలు జంతిక వడియాలు లాగా వేసామండి. ఇక జంతికలో రకరకాల షేప్లు వేసాం, ట్రై చేసాం. ఇది మా ఇన్నోవేషన్. ఇవి ఆవిరి వడియాలండి. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my channel.